హాయ్ అండి.
హాయ్.
అండ్ Peddi మూవీ నుంచి ఒక అప్డేట్ వచ్చింది, 1000 మంది డాన్సర్లతో జానీ మాస్టర్ సాంగ్ చేపిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
యా, బాగుంది. చాలా మంది 1000 మందితో అంటే చాలా బాగానే ఉంటుంది కదా. ఓకే,
థియేటర్లో రచ్చ ఎలా ఉంటుంది అంత పెద్ద సాంగ్?
మూత మోగిపోవాల్సిందే, రచ్చ రచ్చ.
ఓకే ఓకే, అంటే గేమ్ చేంజర్లో డూప్ సాంగ్ చూసాము, జానీ మాస్టర్ బాగా చేసినాడు. సో ఈ సాంగ్ మీద ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
అంటే జానీ మాస్టర్ అంటే కొంచెం చాలా మంది ఉండి ధూమ్ ధామ్ చేస్తారు కదా, ఇది కూడా అట్లానే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
జానీ మాస్టర్ ఏ స్టెప్ తెచ్చినా వైరల్ అయితే రామ్ చరణ్తో వేపిస్తే, ఈసారి ఎలా వైరల్ కాబోతున్నాయి?
ఇది పక్కా వైరలే అవుతుంది.
ఓకే, సో రామ్ చరణ్ గురించి ఏం చెప్తారండి?
యా, ఏం చెప్పాలి రామ్ చరణ్ గురించి అని అంటే ఏం చెప్పినా తక్కువైన గురించి.
ఓకే, అంత ఇష్టమా?
అంటే అల్లు అర్జున్ తర్వాత నెక్స్ట్ రామ్ చరణ్ కాబట్టి ఇష్టమే.
ఓకే, అల్లు అర్జున్ ఫ్యానా మీరు?
యా,
అల్లు అర్జున్ ఫ్యాన్ అండి, ఎందుకు రామ్ చరణ్ అంటే మంచి లైక్ మీకు?
ఎందుకనంటే అల్లు అర్జున్ ఫ్యాన్ కానీ రామ్ చరణ్ అంటే ఇష్టం ఎందుకో.
ఓకే, సో Peddi మూవీ ఎలాంటి రికార్డులు షేక్ చేస్తుంది?
యా, పక్కా షేక్ చేసింది. ఎందుకంటే రామ్ చరణ్ ఇంతకు ముందు RRR తీసిండు కదా, దాంట్లో హై లెవెల్ ఇచ్చిండు, ఇది కూడా హై లెవెల్ ఇస్తాడని ఎక్స్పెక్టేషన్ ఉంది నాకు.
ఓకే, RRRలో 6 ప్యాక్ చూసాం, సో Peddiలో 6 ప్యాక్ చూస్తే ఎలా ఉంటుంది?
బాగుంటుంది, ఇంకా బాగుంటుందేమో అనుకుంటున్నా.
ఓకే, డైరెక్టర్ బుచ్చిబాబు ఫ్యాన్స్ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాడా?
పక్కా నిలబెట్టుకుంటాడు.
సో ఓవరాల్ Peddi గురించి ఏం చెప్తారు?
యా, పక్కా మంచి రిలీజ్, మంచి కాంప్లిమెంట్స్ వస్తాయని అనుకుంటున్నా. షూర్.